ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుల్లో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేంజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహువు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి 30 తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే 14 తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే 18 తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో 1వ పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహువుల గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతా రూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో, ఆ విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని, రాక్షసుల్ని మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవటం ద్వారా, అంటే ఆ రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగజేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహు. శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వాభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు. తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు. తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు. రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే 18వ తారీఖున. కాబట్టి మే 18 నుంచి డిసెంబర్ 2026 వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరి కొంతమందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతం ఈ యొక్క 1.5 ఇయరు, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహువు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్రం ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో, మా యొక్క పీఠంలో ఈ యొక్క ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేనివారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా మీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం దుర్గాయే నమః. తులారాశి. తులారాశి వారికి మే 18వ తేదీన రాహువు మీనరాశిలో ఉన్నటువంటి రాహువు ఇప్పటి వరకు అనుకూలవంతుడిగా ఉండి ఇప్పుడు ఐదో భావంలో ఐదో స్థానంలో శని యొక్క క్షేత్రమైనటువంటి కుంభరాశిలోకి అడుగు పెట్టడం అనేటటువంటిది జరుగుతోంది. ఇక్కడ ఈ యొక్క రాహువు తనున్నటువంటి స్థానాధిపతులు అంటే విద్యార్థులు, ప్రేమికులు, ఈ రెండు స్థానాలకి సంబంధించినటువంటి శని యొక్క రాశుల్లో ఉన్నటువంటి రాహువు తన యొక్క ప్రభావాన్ని వీరి మీద కంపల్సరీ ఇస్తాడు. అంటే విద్యార్థులు ముఖ్యంగా సరైనటువంటి సృజనాత్మకత, పోటీతత్వము, సరైనటువంటి ఏకాగ్రత, విచక్షణ, సరైనటువంటి రిధంలో గనక చదవపోయినట్లయితే వీరికి నిరుత్సాహము, నిస్పృహ మాత్రమే మిగులుతాయి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మేధస్సుని, మైండ్ సెట్ని కూడా ఈ రాహువు పక్కదారులు మళ్లించేస్తాడు. అంటే అవసరం లేనటువంటి ప్రేమ వ్యవహారాల యందు తీసుకువెళ్తాడు. సరే, ఈ ప్రేమైనా ఏమైనా గెలుస్తుందా అంటే ఎన్నో అగసాట్లు పడాల్సి వస్తుంది. ప్రేమ విఫలాలు కలగడానికి ఈ తులారాశి వారికి ఎక్కువ అవకాశాలు. ఒక్కోసారి వీళ్ళు వెనక్కి వచ్చేయచ్చు, లేదా ఆ ప్రేమలో సరైనటువంటి పట్టు, సరైనటువంటి దమ్ము లేకపోవడం ద్వారా వీరు ఆ ప్రేమలో విఫలం. అంటే ఇది నెగిటివ్గా అనుకోకండి. అసలు ప్రేమ అనేటటువంటిది పెళ్లికి ముందు ఉండేది ఓన్లీ అట్రాక్షన్ అని మాత్రమే మనం కూడా అందరం చెప్పి నొక్కి ఒక్కా నుంచి చెప్పచ్చు. అది మనసుకు సంబంధించినటువంటి ఉబలాటం మాత్రమే ప్రేమ. అసలైనటువంటి ప్రేమ పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలకి చిగురిస్తుంది, అది మాత్రమే ప్రేమ. అది ఒక సంతానమో ఇద్దరు సంతానమో కలిగిన తర్వాత ఒక భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి సరైన బాండింగే ప్రేమ. మరి ఆ ప్రేమ అనేటటువంటిది వీరు ఒక రకమైనటువంటి భ్రాంతిలో ఉండి వారి యొక్క చదువుల్ని విఘాతంగా అగాధంలోకి తోసేసుకునేటటువంటి పరిస్థితి విద్యార్థులకి ఎదురవుతుంది. కాబట్టి సరైనటువంటి చదువులు చదువుకునే సమయంలో దయచేసి ఈ ప్రేమ అనేటటువంటి విషయాల్లోకి వెళ్ళకండి. ముఖ్యంగా దూర ప్రాంతాలలో తల్లిదండ్రులకి దూరంగా ఉన్నటువంటి వారికి ఈ ప్రేమ వ్యవహారాల యందు తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు, మానసిక అస్పష్టతలు, భ్రాంతి, భయము, ఆందోళన, అరే నేను ప్రేమించిన అమ్మాయి దగ్గర అవుతుందో లేదో అనేటటువంటి మానసిక ఆందోళన ద్వారా చదువు మీద సరైన ప్రోగ్రెస్ చేయలేరు. ఉద్యోగంలో కూడా వారు ఇవే ఆలోచించడం ద్వారా, అంటే పెళ్లి కాని వారు మాత్రమే చెబుతున్నానండి, పెళ్లి కాని వారు ఈ ప్రేమ యందు కంపల్సరీ అగచాట్లు, ఇబ్బందులు పడవలసిందే. కాబట్టి దాని దగ్గరికి వెళ్లకుండా ఉండటం మంచిది. కాబట్టి మరి వీరి యొక్క ఆరోగ్యం పట్ల కూడా కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి అవస్థితి. వీరికి వీరి భార్యకు కానివ్వండి లేదా భర్తకు కానివ్వండి, ఎప్పటి నుంచో ఇబ్బందులు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతున్నట్లయితే కొంత ఉపశమనం కలగటానికి రాహు అనేటటువంటి వాడు వీరికి అనుకూలవంతుడు అని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి ప్రేమ వ్యవహారాలలో తండ్రికి సంబంధించినంత వరకు కొంత అనుకూలంగా కనిపిస్తున్నప్పటికీ తండ్రి మానసిక వేదన వలన తండ్రి యొక్క ఆరోగ్యము అనారోగ్యంగా పరిణమించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని వైపుల నుంచి కూడా తులారాశి వారు కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క రాహు యొక్క దృష్టి ఆ మిథున రాశి మీద కూడా పడేసరికి కాబట్టి వీరికి ముఖ్యంగా వ్యాపార విషయంలో చక్కటి అనుసంధానమైనటువంటి సద్యోస్ఫురణ శక్తి కనుక, అంటే దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేయటం ద్వారా వీరికి ఆ మానసిక తత్వము కానివ్వండి, మనోమేధస్సు కానివ్వండి, అటు ఇటు పరిణమిల్లకుండా చక్కగా ఏకాగ్రత ఎక్కువ చేసుకునేటటువంటి యోగా ధ్యానం చేయటం ద్వారా తెల్లవారుజామున లేచి అమ్మవారు దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందటానికి పరితపించడం ద్వారా వీరు ఏదైనా వ్యాపారం అంటే దూర ప్రాంతాలకు సంబంధించినటువంటి లాజిస్టిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలకు సంబంధించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఫ్రెండ్స్ ద్వారా కొంత వీరు షేర్స్లో ఏదైనా పెట్టినా డబ్బులు పెట్టినా కొంత వారికి లాభం రాకపోగా నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. అంతకుముందు ఏదైనా అప్పులు తీసుకున్నట్లయితే వీరు చేసేటటువంటి స్వయం కృషి ద్వారా ఆ అప్పుల్ని తీర్చడానికి చాలా చాలా కష్టపడ్డా సరే అప్పులు తీర్చే అవకాశం కూడా రాహు వలన కలగటానికి, అంటే ఆకస్మికంగా ఏదో రకంగా వీరికి లాభం కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, లేకపోతే కొత్తగా పరిచయమైన వాళ్ళ ద్వారా కావచ్చు, లేదా సంతానం ద్వారా కావచ్చు, వీరికి కొంత ఆర్థికంగా లాభం కలుగుతుంది. తండ్రి యొక్క ప్రోత్సాహం ద్వారా వీరి అప్పులు తీర్చే అవకాశం కూడా కలుగుతుంది. ఏదైనా పంచమరాహు వలన గర్భం దాల్చినటువంటి స్త్రీలు కొంత సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోండి. సర్పాధిష్టాన దేవత అయినటువంటి నాగేంద్ర స్వామికి సంబంధించిన ధ్యానాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి. తండ్రి నా యొక్క ఆ లోపల శిశువుని కాపాడు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయని చెప్పి నాగేంద్ర స్వామి ఆరాధన చేయటం ద్వారా వీరు తప్పకుండా సత్సంతానవంతులు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దైవారాధనే వీరికి శ్రీరామ రక్ష. లేదా పంచమంలో ఉన్నటువంటి రాహువు సంతాన గర్భ విచ్ఛిన్నాన్ని కలగజేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానాలు ఇవ్వకుండా రాహుకి ధ్యానం చేసుకోండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, అంతా శుభమే కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమః.